నెల్లూరు వీఆర్సీ గ్రౌండ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బహిరంగ సభలో మాట్లాడుతుండగా రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా నేతలు భూముల రిజిస్ట్రేషన్ విషయంలో పొదలకూరు తహసీల్దార్, తాడిపర్తి వీఆర్ఓలు అక్రమాలకు పాల్పడ్డారంటూ ఫ్లెక్సీని చేతపట్టి నిరసన తెలిపారు. పేదలకు ప్రభుత్వాలిచ్చిన భూములు, మాజీ మిలిటరీ అధికారులకు ఇచ్చిన భూములు, మైనింగ్ భూములను కంప్యూటరీకరణ చేయడంలో అక్రమాలకు పాల్పడ్డారని వెంటనే వారిని సస్పెండ్ చేయాలంటూ డిమాండ్ చేశారు. దీంతో స్పందించిన సీఎం మళ్లీ మాట్లాడతానని, అంతరాయం కలిగించవద్దని, న్యాయసమ్మతమైన పనులన్నీ చేస్తానంటూ వారికి సర్ది చెప్పారు. అయినా ఫ్లెక్సీని ప్రదర్శిస్తూనే ఉండడంతో పోలీసులు వారిని అక్కడి నుంచి బయటకు తీసుకొచ్చి స్టేషన్కు తరలించారు.
ఏ తమ్ముళ్ళు, ఏం కావాలి మాట్లాడదాం, మీరు మళ్ళా మాట్లాడదాం. మీరు కథ ఓపి పట్టండి, ఇక్కడ ముందు మీటింగ్ కానివ్వండి. ఇంతమందిలో మీరు అవన్నీ తీసుకురావడం కరెక్ట్ కాదు. తీసిన తమ్ముళ్ళు మీరు పక్కకు రండి, నేను మాట్లాడతాను. న్యాయంగా ఉండేటన్ని మీరు అడగకముందే మేము చేస్తాం కాబట్టి ఎవ్వరు కూడా ఆవేశం పడవలసిన అవసరం లేదు. న్యాయ సమ్మతమైన పనులు ఏదున్నా అటు కేంద్రం ఇటు రాష్ట్రం పరిష్కారం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఆహ్లాదకరమైన ప్రదేశాలు కావాలి, ఇంకో పక్క మంచి తిండి కావాలి.